హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ముందు రోజు నైట్ హెన్నా కలుపుకుంటున్నానండి. నేను హెన్నా ఏ విధంగా కలుపుకుంటాను ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. డికాషన్ అది వన్ సైడ్ కాబెడుతూ వన్ సైడ్ అయితే హెన్నా పౌడరు నాకు ఎంతవరకు అయితే కావాలో అంతవరకు అయితే వేరే బౌల్లో అయితే వేసి పెట్టుకున్నాను. సో ఇలా కలుపుతూ ఉన్నానన్నమాట. ఓవర్ నైట్ హెన్నా నానిందనుకోండి, కొంచెం మనకి హెయిర్కి పడుతుంది, కలర్ అది కూడా మంచిగా వస్తుంది అనమాట. సో నేను ఇక్కడ హెన్నా అయితే తీసుకున్నాను. నూపూర్ హెన్నానే వాడుతున్నానండి, ఫస్ట్ నుంచి ఇదే అలవాటు నాకు. ఫస్ట్ హెన్నాలో కర్డ్ వేసుకున్నానండి, ఒక హాఫ్ కప్ కర్డ్ వేసుకున్నాను. అలాగే డికాషన్ డికాషన్ కాసేటప్పుడే వాటర్ వేసుకుంటాం కదా, అందులో టీ పొడి అండ్ అందులోనే ఒక స్పూన్ మెంతులు కూడా వేసి మరిగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించేసి ఆపేసాను. సో ఆ మెంతి వాటర్ కూడా కలిసి హెయిర్ షైనింగ్ రావడానికి మంచిగా యూజ్ అవుతుంది. సో ఓవర్ నైట్ అలా పక్కనైతే పెట్టున్నాను. ఇక టెర్రస్ మీదకి వచ్చా అనమాట. ఎందుకంటారా, ఈ మందారం పూల కోసము. ఎర్లీ మార్నింగ్ వచ్చామనుకోండి ఉంటాయి. సో సిక్స్ థర్టీకి అలా వచ్చాను టెర్రస్ మీదకి. అక్కడక్కడ ఉన్నాయి, దాదాపు కోస్తూ ఉంటారు కదా పూలు. సో లేవు, అక్కడక్కడ ఉన్న పూలు అయితే నేను కోసాను. ఎప్పుడో రేర్గా టూ త్రీ మంత్స్కి ఒకసారి అయితే అది ఉంటే తీసుకొస్తాను, లేదంటే మాకు బయట మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు ఫ్లవర్స్, అక్కడైనా తీసుకొచ్చుకుంటాను. ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ ఇలా మందారం రెడ్ కలర్ అయితే బాగా యూజ్ అవుతుందండి. సో తీసుకొచ్చేసి కొంచెం వాటర్లో అలా కడిగాను. కొన్ని పండ్లు ఉన్నాయి నా కిచెన్లో, సో అందుకని చెప్పి ఫస్ట్ ఆఫ్ ఆల్ అలోవెరా కూడా తీసుకొచ్చుకున్నాను, మాకు టెర్రస్ మీద ఉంటుంది. సో అలోవెరా కడిగేసి పక్కన పెట్టాను. అలాగే మందారం పూలు కూడా వాటర్లో అలా పక్కనైతే పెట్టున్నాను. ఈలోపు కిచెన్లో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ధనుష్కి రోజు కాలేజ్ ఉండదు, టెడీకి అయితే మాత్రం పీటీఎం ఉంది. ఈరోజు Saturday, so parents teacher meet ఉంది. నేను టెడీని తీసుకొని వెళ్ళాలి. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని హెన్నా పెట్టుకొని టైం స్లాట్ ఇస్తారు వీళ్ళకి. టైం స్లాట్ వరకు మనం వెళ్తే సరిపోతుంది కాబట్టి మనకి ఇంకా టైం ఉంది. టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసిన వెంటనే నేను హెన్నా అయితే పెట్టేసుకుంటాను. ఈరోజు నేను తమిళనాడు స్టైల్ కోకోనట్ చట్నీ ఎలా చేస్తారో మీతో షేర్ చేసుకుంటాను. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ టేస్ట్ కూడా భలే ఉంటుంది అసలు. ఫస్ట్ టెర్రస్ మీదకి వెళ్ళొచ్చాను కదా, వెళ్ళి రాగానే కాఫీ అయితే కలుపుతున్నాను. ఈరోజు కొంచెం ఆరాంగా చేసుకుంటున్నా అనమాట, ఎందుకంటే వంట పని లేదు. సో అందుకని వన్ బై వన్ పనులు చేసుకుంటూ వీడియో కూడా షూట్ చేసుకున్నాను. ఈ వ్లాగ్ అయితే టూ త్రీ వీక్స్ అవుతోందిలేండి, ఇప్పుడు రీసెంట్గా తీసిన వ్లాగ్ అయితే కాదు. చట్నీ చేస్తున్నాను కదా, ఇది షార్ట్లో కూడా పెట్టున్నాను, ఈజీ వేలో మీకు అర్థమవుతుంది కదా, అందుకే షార్ట్లో కూడా పెట్టున్నాను. ఫస్ట్ కోకోనట్ అయితే తీసుకోవాలండి. నేను ఒక చిప్ప తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక ఆయిల్లో వేయించాల్సిన అవసరం ఏమీ లేదు. సో ఇందులోకి మనకు కారానికి తగినట్టు పచ్చిమిర్చి, నేను ఇక్కడ బాగా కారంగా ఉంటాయి కాబట్టి రెండు పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర కూడా తీసుకున్నాను. అలాగే మీకు కావాలి అంటే పల్లీలు కొంచెం వేయించుకోండి, లేదు అంటే ఇలా పచ్చిగా వేసుకున్నా సరిపోతుంది. సరిపడా చింతపండు, అలాగే కొంచెం సాల్ట్ సరిపడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్లోకి అయితే వస్తుంది. తమిళనాడులో ఈ చట్నీ చాలా ఫేమస్, తెంగ చట్నీ అంటారు ఇక్కడ. వీళ్ళు పూరీలోకి ఇస్తారు, దోశలోకి ఇస్తారు, ఇడ్లీలోకి ఇస్తారు. బట్ దోశలోకి మాత్రమే చాలా టేస్టీగా ఉంటుంది నాకు తెలిసి. ముందు పోపు అయితే పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకొని కొంచెము ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు మస్ట్ అండ్ should ఇవైతే మనము పట్టు పెట్టుకున్నాం కదా చట్నీ, ఇందులోకి పోపు వేసేసుకోవడమే. ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా దోశలు అయితే వేస్తున్నాను, పోపు వేసాను కదా, పచ్చడి అయితే పక్కన పెట్టున్నాను. యాక్చువల్గా సాంబార్ కూడా చేసుకుంటారు, చట్నీ ఇలా రెండు మూడు రకాలు ఎక్కువ చట్నీలు అయితే యూజ్ చేస్తారండి వీళ్ళు. బట్ కారం ఉండదు, స్పైసీ చాలా తక్కువగా తింటారు. మనకి ఆంధ్ర తెలంగాణ వాళ్ళకైతే ఇక్కడ హోటల్స్లో చేసే స్పైసీ అసలు సరిపోదు, బట్ టేస్టీగా ఉంటుంది. రోజు కూడా హోటల్లో తినమని నేను చెప్పను, కానీ తిన్నా కూడా మనకు ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఎక్కువ కారాలు ఉండవు, ఉప్పు కారాలు చాలా తక్కువ, టేస్ట్ అయితే బాగుంటుంది. గీ ఎక్కువ యూజ్ చేస్తారు. అలాగే చట్నీలలో కారాలు ఘాటు ఉండదు, బాగుంటుంది. పిల్లలకి మనం ఏ విధంగా పెడతామో ఆ విధంగా ఉంటాయి ఇక్కడ స్పైసెస్ అవి. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, డైలీ తిన్నా కూడా ఏం కాదు అనేసి. ఎంతైనా ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే లేండి. ఇక్కడ టెడ్డీ కూడా వేస్తుంది దోశలు.
మళ్ళీ మందం వచ్చిందా?
లేదు, బాగొచ్చింది. మధ్యలో నుంచి స్ప్రెడ్ అలా చేసుకుంటూ వచ్చావనుకో మందంగా రాదు దోశ, బాగా వస్తుంది. చాలు, ఆయిల్ ఎక్కువ వేయకు.
ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి. లేదంటే మనకు ఆల్రెడీ వీక్లీ ఒక రెండు టెంకాయలు అయితే వస్తున్నాయి, పూజ చేస్తున్నాను కాబట్టి. ఇవి చట్నీకి బాగా యూజ్ అవుతుంది. యాక్చువల్లీ కోకోనట్ చట్నీ బాగుంటుంది దోశలోకి, ఇడ్లీలోకి అంతగా అనిపించదు కానీ దోశలోకి బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా కిచెన్లో బ్రేక్ఫాస్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిన తర్వాత హెన్నా పెట్టుకుందాం అనుకుంటున్నాను. హెన్నా ఇలాగైతే ఉందండి మార్నింగ్కి. సో ఇందులోకి నేను ముందుగా కట్ చేసి తెచ్చుకున్నాను కదా ఫ్లవర్స్, మందారం పూలు, అలోవెరా కలిపి మిక్సీ పట్టుకుంటాను. అందులోని ఉసిరికాయ కూడా వేసుకుంటాను. పేస్ట్ లాగా చేసేసి కలిపేసి పెట్టుకున్నాను అనుకోండి, హెయిర్ చాలా షైనింగ్గా, అసలు మనం మందారం పూలు పట్టంగానే కూడా హెన్నా కలరే మారిపోతుంది, రెడ్డిష్లో మారిపోతుంది. చాలామంది బీట్రూట్ వేసుకుంటారు కదా, బీట్రూట్ జ్యూస్ వేసుకోండి. అలాగే మందారం పూలు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. హెయిర్ అసలు చాలా షైనింగ్గా ఉంటుంది. ఎప్పుడైనా నేను హెన్నా చాలా తక్కువగానే పెట్టుకుంటాను, త్రీ మంత్స్కి ఒకసారి పెట్టుకుంటా అనమాట, కంటిన్యూస్గా పెట్టుకోను. హెయిర్ అయితే అక్కడక్కడ వైట్ హెయిర్ అయితే ఉంది. సో వైట్ హెయిర్ మనకి రెడ్డిష్లో మారిపోతుంది. బట్ హెన్నా వల్ల ఏంటంటే హెయిర్ కొంచెం డ్రై అయినా కూడా మనం ఇలాంటివి కలిపి యూజ్ చేయడం వల్ల హెన్నాలో హెయిర్ సాఫ్ట్గా ఉంటుంది. అలాగే హెయిర్ గ్రోత్ కూడా యూజ్ అవుతుందని చెప్పి నేను హెన్నా పెట్టుకుంటాను. హెయిర్ బాగానే పెరుగుతుంది. సంవత్సరంలో మూడు నాలుగు సార్లు కట్ చేస్తూ ఉంటాను కూడా. వన్ ఇయర్ బ్యాక్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు నా హెయిర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ప్రజెంట్ ఇప్పుడు కూడా కట్ చేస్తున్నాను వన్ వీక్ బ్యాక్. నాకు మాత్రం అదొక ఫీలింగ్, హెన్నా పెట్టుకోవడం వల్ల హెయిర్ గ్రోత్ ఉంటుంది అని చెప్పి. సో నాకు తెలిసిన విషయమే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మందారం వేస్తున్నాను, అలాగే అలోవెరా అండ్ ఉసిరికాయ ముక్కలు కూడా మొత్తం ఫస్ట్ మందారము సపరేట్గా పట్టి పెట్టుకున్నాను. తర్వాత అందులోకి అలోవెరా అండ్ ఉసిరికాయ కూడా కట్ చేసి మొత్తం కలిపేసి హెన్నా పెట్టుకున్నాను. హెడ్ బాత్ చేసి వచ్చిన తర్వాత శనివారం ఇలా పూజ అయితే చేసుకుంటున్నానండి. ఈరోజు యాక్చువల్గా ఏడు శనివారాల పూజ ఐదో వారం చేసుకోవాలి. బట్ ఫంక్షన్ ఉండడం వల్ల నేను చేసుకోలేకపోయాను. ఫస్ట్ వీడియోలో చెప్పడం మర్చిపోయాను. ఈరోజు మా ఫ్లాట్స్లోని శారీ ఫంక్షన్ ఉంది, సో అటెండ్ అవ్వాలన్నమాట. ఇలా పూజ చేసుకున్నాను. హెన్నా పెట్టుకున్నప్పుడే మా వారి కోసం అండ్ ధనుష్ కోసం కూడా వంట ఫినిష్ చేశాను. నేను టెడ్డీ మాత్రం వెళ్తున్నాము ఈ ఫంక్షన్కి.
ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. ఇలా రెడీ అయ్యాను అనమాట. ఇదైతే ఓల్డ్ శారీయే, ఇయర్స్ పైన అయిపోయింది ఈ శారీ తీసుకొని. వేరే శారీ మీద ఇలా మ్యాచ్ చేశాను. మిస్ మ్యాచ్ చేయొచ్చు ఒక టెన్ వర్క్ బ్లౌజెస్ ఉంటే గినక. ఒక శారీ మీది ఒక శారీ మీద బ్లౌజ్ అయితే అలానే సెట్ చేస్తూ ఉంటాను. అన్నీ కుట్టిస్తాను బ్లౌజెస్ కూడా sarees మీదవి. బట్ అర్జెంట్ ఉన్నవైతే హడావిడిగా ఇస్తూ ఉంటారు ఇలా ఫెస్టివల్స్ టైంలో మనం ఇచ్చినా కూడా. సో అందుకని ఫస్ట్ అయితే వేరే వర్క్ బ్లౌజ్ ఏదైనా సూట్ అవుతుందో అని చెప్పి వేసేసుకుంటాను. ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం కుట్టించుకుంటాను అనమాట. అది ఇక సింపుల్గా జ్యువెలరీ అయితే ఇలా పెట్టుకొని బ్యాంగిల్స్ ఒకటే వేసుకోవాలి. రెడీ అయిపోయాను. హెయిర్ ఒక పట్టాన ఆరదు నాది, సెమీ కర్లీ ఉంటుంది కదా, సో ఫ్లక్కరే కదా, ఆరిపోతుంది లేదా అని అనుకుంటున్నాను అనమాట. అది ఈరోజు సాటర్డే, యాక్చువల్లీ పూజ చేసుకోవాల్సింది, బట్ ఫంక్షన్ ఉందని చెప్పి ఇక ఈ వీక్ డ్రాప్ చేశాను. ఇక టూ వీక్స్ తర్వాత, అంటే ఇంకొక వీక్ తర్వాత నెక్స్ట్ వీక్ చూడాలి. ఇలా రెడీ అయ్యాను. ఈ బ్యాంగిల్స్ మా ఫ్రెండ్ గిఫ్ట్ చేసింది, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. ఇలా మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఇష్టం నాకు వేసుకోవడము. రెగ్యులర్గా అయితే నార్మల్గా వేసుకుంటాను కదా. ఓకే, ఇంకా వెళ్ళిపోదాం ఫంక్షన్కి అయితే. పీటీఎం స్కూల్లో టూ ఓ క్లాక్ ఇచ్చారండి స్లాట్ టెడ్డీకి. సో అందుకనే చాలా టైం ఉన్నిందనమాట. ఫంక్షన్ నుంచి వన్ థర్టీకి ఇంటికి వచ్చేసి నేను, టెడ్డీ, మా వారు ముగ్గురం అయితే స్కూల్కి వెళ్ళి అక్కడ పని కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చిన తర్వాత ఇప్పుడు టీ అయితే పెడుతున్నాను. ఇది ఈవినింగ్ అయిపోయింది. ఇక మధ్యాహ్నం ఇంకా ఫంక్షన్లో అంతా వీడియో ఏం షూట్ చేసుకోలేదు. సో ఇంటికి వచ్చిన తర్వాత ఆరాంగా టీ తాగి మళ్ళీ డిన్నర్ రొటీన్ అయితే ఉంటుంది. ఈరోజు నేను అనపకాయి అండ్ టమాటోతో పులుసు చేద్దాం అనుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ సొరకాయ ఉంటుంది కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పోపులోనే వేసేసుకుంటున్నాను. అందులో ఒక టమాటో కట్ చేసి వేసాను, సరిపోతుంది. ఇక్కడ పొడిలాగా అండ్ ఇలా వేస్తూ ఉన్నాను కదా, ఇదేంటంటే పచ్చి కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, ఇందులోనే రెండు పచ్చిమిర్చి కూడా వేసి పేస్ట్ పట్టాను. మెయిన్ ఈ పేస్ట్ వల్లే మనకు ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పులుసు అయితే కొంచెం తీసుకోవాలి, టేస్ట్కి తగిన విధంగా. నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టి జ్యూస్ అయితే తీసాను. అలా చింతపండు పులుసు కూడా వేసేసుకొని చింతపండు పులుసు ముక్కలకు పట్టే విధంగా ఫస్ట్ అయితే వాటర్ వేయొద్దు. ఇలా పులుసు అంతా కూడా ముక్కలకి పీల్చుకుంటుంది, దగ్గరగా అవుతుంది. అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు అవన్నీ ముందే వేసున్నాను. ఇలా దగ్గరకు అయిన తర్వాత కావాలి అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే ఇలాగే సర్వ్ చేసుకోండి. చపాతీలోకైనా పూరీలోకైనా చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. రెగ్యులర్గా చపాతీలు చేసే వాళ్ళకైతే రోజు చపాతీలోకి ఏ కర్రీ చేయాలి ఏంటి అనేది ఆలోచన ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ కోసం ఇదొక కర్రీ. డిన్నర్ ఎర్లీగానే ఫినిష్ చేసేసి ఇక వాకింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.